ఎందుకంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీ వంద రోజుల్లో ఆరు గ్యారెంటీలు అన్నారు. ఏ ఒక్క హామీ అయినా పూర్తిగా అమలు చేశారా అని నేను అడుగుతా ఉన్నా. వంద రోజుల్లో హామీలు అమలు చేయకపోగా ఇవాళ గోబెల్స్ ప్రచారం చేస్తుంది. ఉత్తమ్ కుమార్ రెడ్డి అంటుండు ఎలక్షన్ కోడ్ అడ్డం వచ్చిందట. వంద రోజులు మీకు పూర్తి సమయం దొరికింది. ఎలక్షన్ కోడ్ ఎప్పుడొచ్చింది? మీ ప్రభుత్వానికి వంద రోజులు నిండిన తర్వాతే ఎలక్షన్ కోడ్ వచ్చింది తప్ప వంద రోజుల ముందు ఎలక్షన్ కోడ్ రాలే. అంటే మీ మాటల్లో నిజాయితీ లేదు. ఒకసారి ఆ వీడియో చూస్తే ఒక్కొక్కటిగా మనం చూసే అవకాశం ఉంది. పోయిందా బాబా వీడియో? డిస్కనెక్ట్ అయిందా? వంద రోజులు నిండినాకనే ఆ ప్రభుత్వానికి ఇవాళ ఎలక్షన్ కోడ్ అనేది వచ్చింది. కానీ ఇవాళ ఈ ప్రభుత్వం ఏ ఒక్క హామీ కూడా అమలు చేయలే. వాళ్ళ ఆరు గ్యారంటీల్లో మొట్టమొదటి హామీ మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని చెప్పారు. ఎక్కడన్నా వచ్చినాయా రెండు వేల ఐదు వందలు? మహిళలు చేయి బాబు ఒకసారి, మహిళలది
ధర పంతొమ్మిది వందల అరవై రూపాయలు.
మహిళలది
ఉంది. కానీ కేసీఆర్ రైతులు మోసానికి గురై ఇవాళ దళారులు మిల్లర్లు పన్నెండు వందలకు పద్నాలుగు వందలకు కొంటుండ్రు. కాబట్టి పంతొమ్మిది వందల అరవై రూపాయలున్న వరి కనీస మద్దతు ధరకు మించి రెండు వేల ఐదు వందలతో వడ్లు కొనే బాధ్యత.
ఓకే బాబా, వడ్లు ఏమన్నాడే ఐదు వందల బోనస్ ఇచ్చి రెండు వేల ఐదు వందల రూపాయల క్వింటాల్ వడ్లు కొట్టమన్నారు. ప్రజలు పాపం నమ్మి కాంగ్రెస్ కోటేషన్. మొన్న వానకాలం వడ్లు వచ్చినాయి. వానకాలం వడ్లకు మీరు వడ్లు అమ్ముకోకండి, మా ప్రభుత్వం డిసెంబర్ తొమ్మిదో తేదీ వస్తుంది, రాగానే ఐదు వందలు బోనస్ ఇస్తామన్నారు. వానకాలం వడ్లకు ఇయ్యలే. ఇప్పుడు యాసంగి వడ్లు రేపో మాపో రాబోతున్నాయి. మనందరం గ్రామాల్లో కల్లాల దగ్గరికి పోదాం, గ్రామాల్లో రైతుల దగ్గరికి వెళ్దాం. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో రెండు వేల ఐదు వందలకు క్వింటాల్ వడ్లు కొంటేనే ఓటు అడిగే హక్కు ఉంటుంది, లేకపోతే మీకు ఉండదు అనేటువంటి విషయం చెప్పాలి. రైతుల ముందు చర్చ పెట్టండి. బిడ్డ నువ్వు ఆ రోజు కొంటనని చెప్పినావు, ఇప్పుడు రెండు వేల ఐదు వందలు వడ్లు కొండకనే కాంగ్రెస్ వాళ్ళు ఊళ్ళకు రావాలి, పార్లమెంట్ ఎన్నికల్లో ఓటు అడగాలని చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా నెక్స్ట్ మహిళలు రుణమాఫీ.
ఏమైందిరా బాబు, వీళ్ళు ఎవడన్నా కాంగ్రెస్ వాడు వచ్చిందా ఏమి? సరే వేరే పెట్టి, ఏదో ఒకటి పెట్టి, ఏదో వస్తుంది పెట్టి.
ఇంటి ఆయన దగ్గర నగదు ఉంటేనేమో బెల్ట్ షాపులలో ఇస్తున్నాడు, అవునా? అందుకే మా అక్కల కష్టాలు చూసి నగదు మా అక్క దగ్గర ఉంటే పిల్లల చదువులు, ఇంటి ఖర్చులు, పండుగ పూట చుట్టం వస్తే ఇంత మంచి చెడ్డ చూడడానికి ఉంటది. అందుకే ప్రతి నెల మొదటి తారీఖు నాడు ప్రభుత్వ ఉద్యోగికి జీతం వచ్చినట్టుగా ప్రతి నెల మొదటి తారీఖు నాడు ఆడబిడ్డల ఖాతాలో రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి నెల ఆడబిడ్డల ఖాతాలో వేయాలని కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకున్నది.
ఓకే ఓకే వచ్చినాయా మీ ఇళ్ళల్లో ఎవరికైనా రెండు వేల ఐదు వందలు ఎవరికన్నా?
ఇక
మరి ఏం చెప్పిండు? డిసెంబర్ నెల నుంచి ప్రతి ఆడబిడ్డకు, పద్దెనిమిది ఏళ్లు నిండిన ప్రతి చెల్లెకు అక్కకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని చెప్పిండు. అంటే ఇప్పుడు నాలుగు నెలలు అయింది. నాలుగు నెలలంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో ప్రతి ఆడబిడ్డకు కాంగ్రెస్ ప్రభుత్వం పదివేల రూపాయలు బాకీ పడ్డట్టు కాదా? ఇలా కాంగ్రెస్ వాళ్ళు ఓటు అడగాలంటే ఆడబిడ్డలకు బాకీ పడ్డ పదివేల రూపాయలు ప్రతి అక్కకు చెల్లెకు ఇచ్చిన తర్వాతనే ఇలా కాంగ్రెస్ పార్టీ ఓటు అడిగే హక్కు ఉంటుంది. మీరు ఆ రోజు మీరు ఓటేస్తే ఇస్తామని మాట ఇచ్చిండ్రు. మహాలక్ష్మి పేరు మీద ఆడబిడ్డలకు ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామన్నారు. వాళ్ళ ఎన్నికల మేనిఫెస్టోలో మొట్టమొదటి హామీ మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు. మొదటి హామీనే మహాలక్ష్మి పేరు మీద తెలంగాణ అక్కా చెల్లెలకు మహా మోసం చేసినటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి పార్లమెంట్ ఎన్నికల్లో గుణపాఠం చెప్పాల్సిన అవసరం ఉంది. ఈ విషయాన్ని మీరు తప్పకుండా ప్రతి అక్కకు చెల్లెకు ఇలా వివరించి గట్టిగా చెప్పాల్సిన అవసరం ఉంది. నెక్స్ట్,
పెన్షన్ ఎంత వస్తుంది? రెండు వేలు వస్తుంది కదా. వచ్చే నెల నీకు నాలుగు వేలు నీ ఖాతాలో పడతాయి. వచ్చే నెల డిసెంబర్ తొమ్మిది నాడు డిసెంబర్ తొమ్మిది నాడు పెద్దమ్మ రెండు వేలు కాదు, ఇందిరమ్మ రాజ్యం వచ్చి నీకు నాలుగు వేల రూపాయల పెన్షన్ వస్తుంది. ఎవరు నడుకునే పని లేదు. ఇంతకుముందే సీన్ చెప్పి నీ మనోడు వచ్చి నీ కాళ్ళు ఒత్తుతాడు, పెట్రోల్కు ఐదు వందలు వెయ్యో ఇయ్య.
ఇప్పుడు రేవంత్ రెడ్డి చూస్తాలే ఖాళీగా, మరి ఎవడొస్తాడు? ఏమైంది? డిసెంబర్ తొమ్మిదో తారీఖు నాడే నాలుగు వేల పెన్షన్ ఇస్తాను. మన కేసీఆర్ మాట అంటే మాట. రెండు వందలున్న పెన్షన్ ను వెయ్యి చేస్తా అంటే వెయ్యి వేసి, వెయ్యి రూపాయలున్న పెన్షన్ ను రెండు వేలు చేస్తా అంటే మొదటి నెల నుంచే, ప్రభుత్వం వచ్చిన మొదటి నెల నుంచే రెండు వేల రూపాయలు ఇచ్చి మాట మీద నిలబడ్డది మన కేసీఆర్, మన బీఆర్ఎస్ ప్రభుత్వం. కానీ ఈరోజు వీళ్ళు డిసెంబర్లోనే నాలుగు వేలు ఇస్తామన్నారు.
ఈ రాష్ట్రంలో నలభై రెండు లక్షల ఎనభై వేల మంది ఆసరా పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారు. అవ్వా తాతలు గాని, వితంతువులు గాని, బీడీ కార్మికులు గాని, వికలాంగులు గాని, నేత గీత కార్మికులు గాని నలభై రెండు లక్షల ఎనభై వేల మంది పెన్షన్దారులను ఇలా కాంగ్రెస్ పార్టీ మోసం చేసింది. ఇవాళ ఒక్కొక్క పెన్షన్దారుడికి నాలుగు నెలలంటే ఎనిమిది వేల రూపాయలు ఇలా కాంగ్రెస్ పార్టీ బాకీ పడ్డది. ఇలా అవ్వా తాతల ఓటు అడగాలంటే, వృద్ధులు, వితంతువులు, వికలాంగుల ఓటు అడగాలంటే ముందు ఎనిమిది వేల రూపాయలు ఇచ్చిన తర్వాతనే కాంగ్రెస్ పార్టీకి ఓటు అడిగే నైతిక హక్కు ఉంటుంది. ఇంకా బాధ ఏంటంటే జనవరి నెలలో ఆ ఇచ్చే రెండు వేలు కూడా ఎగ్గొట్టింది. మీకు తెలుసు, మీ ఊర్లలో అడుగు, అలా మధ్యలో ఒక నెల పింఛన్ మొత్తానికే ఎగ్గొట్టింది. మూడు నెలలే ఇచ్చిండు, ఒక నెల ఆరు ఇచ్చే రెండు వేలు కూడా ఇయ్యలేదు. ఎట్లయిపోయిందంటే అన్న వస్త్రానికి పోతే ఉన్న వస్త్రం పోయిందట. నాలుగు వేలు ఇస్తామన్నారంటే ఇల్లు ఒక నెల మొత్తానికే పెన్షన్ ఎగ్గొట్టింది. ఇది ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేసినటువంటి మోసం. నేను మీతో కోరేది ఒక్కటే కార్యకర్తలతో, మొన్న మేము అసెంబ్లీలో గట్టి కొట్లాడినామా లేదా? కేఆర్ఎంబి విషయంలో కొట్లాడినామా లేదా? నీళ్ల విషయంలో కొట్లాడినామా లేదా? రేపు జగదీశ్ అన్ననో పల్లా గారో నేనో మేము అసెంబ్లీలో బల్ల గుద్ది కొట్లాడాలంటే ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని ఓడించాల్సిన అవసరం ఉంది. ప్రశ్నించే గొంతును గెలిపించాల్సిన అవసరం ఉంది. మేము రేపు అసెంబ్లీలో బిడ్డ రేవంత్ రెడ్డి నువ్వు నాలుగు వేల పెన్షన్ ఇస్తాని అవ్వా తాతల్ని మోసం చేసినావు కనుకనే నిన్ను ఈ ఎన్నికల్లో ఓడించిండ్రు. రైతులకు ఐదు వందల బోనస్ ఇస్తాన్నావు కనుకనే నీ ఎన్నికల్లో నిన్ను ఓడించిండ్రు అని మేము బల్లగుద్ది మాట్లాడాలన్నా వద్దా? రేపేమంటాడు? తప్పిపోయి ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ భువనగిరిలో గెలిచిందనుకో, మేము లేచి మాట్లాడితే ఏమంటాడు? నేను రెండు లక్షల రుణమాఫీ ఎగ్గొట్టినా, వడ్లకు ఐదు వందల బోనస్ ఇవ్వకపోయినా, రైతులకు పదిహేను వేల రైతు బంధు అని మోసం చేసినా, వృద్ధులకు నాలుగు వేల పెన్షన్ ఇస్తానని చెప్పి ఆగం చేసినా, తులం బంగారం ఇవ్వకుండా అక్క చెల్లెలను మోసం చేసినా, రెండు వేల ఐదు వందలు మహాలక్ష్మి ఇస్తానని దగా చేసినా నన్నే గెలిపించిండ్రయ్యా, నువ్వేం మాట్లాడతావు Harish Rao అనడా? రేపు రేపు బిడ్డ నువ్వు ఇవన్నీ ఇయ్యలేదు కనుకనే నిన్ను ఇలా ప్రజలు ఓడగొట్టిండ్రు, ఇస్తవా ఇయ్యవా అని బల్ల గుద్ది కాంగ్రెస్ మెడలు వంచి ఇవి సాధించాలంటే బీఆర్ఎస్ పార్టీ గెలవాల్సినటువంటి అవసరం ఉంది. ఇలా ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ ఓడితే ఇవాళ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏం పడిపోదు, కాంగ్రెస్ గవర్నమెంట్ పడిపోదు. కానీ ఇవాళ కాంగ్రెస్ మెడలు వంచి ఆరు గ్యారెంటీలు అమలు చేసే అవకాశం మనకు దొరుకుతుంది. అవి అమలు జరగాలంటే ప్రశ్నించే గొంతు ఇవాళ బీఆర్ఎస్ పార్టీ గెలవాల్సినటువంటి అవసరం ఉంది ఇవాళ. ఎందుకంటే ప్రజలకు మన మీద నమ్మకం ఉన్నది. ఇంకా కూడా చూద్దామా, సరిపోతాయా? నెక్స్ట్.
వ్యవసాయ పన్నులు మొదలయ్యే ఆదుకునే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది.
ఆపు బిడ్డ. పదిహేను వేలు రైతు బంధు వచ్చినా అది ఎవరికన్నా వచ్చిందా? ఆ రోజు మనమేమో డబ్బులు ఇస్తామని రైతు బంధు రెడీ చేసి ఇస్తే ఎలక్షన్ కమిషన్ కు కంప్లైంట్ చేసి ఇచ్చే రైతు బంధును ఆపింది. నాలుగు నెలలైనా ఇప్పటికి కూడా రైతు బంధు డబ్బులు ఇంకా పూర్తిగా రైతుల అకౌంట్లలో పడలేదు. ఇవాళ నేను మీతో కోరేది ఒక్కటే, రైతులతో మీరు చర్చ పెట్టండి. పదిహేను వేల రూపాయల రైతు బంధు బడ్డోళ్ళు కాంగ్రెస్ పార్టీ కోటైంది. పదిహేను వేల రూపాయల రైతు బంధు పడనోళ్ళు కారు గుర్తుకు ఓటేయండి అని చెప్పి కుల్లం కుల్లా మనం చర్చ పెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. నెక్స్ట్.
షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మిలో ఈ రోజు లక్ష రూపాయలే వస్తున్నాయి. ఈ నెల అయితే లక్ష లక్షతో పాటు తులం బంగారం ఆడబిడ్డలకే ఇచ్చి
వచ్చిందా అమ్మ తులం బంగారం ఎవరికన్నా? నిన్ననే నేను పేపర్లు చదివినా, ఈ మూడు నెలలనట బంగారం ధర పదిహేను శాతం పెరిగిందట, డెబ్బై ఒక్క వేలకు తులమైందట. అది కూడా బాగా పెరుగుతున్నది. మరి ఇప్పుడు మనం ప్రజల్లో చర్చ పెట్టాలి. కేసీఆర్ ఉండంగా ఈ కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ మనం ఏమైనా ఓట్ల కోసం చెప్పినామా? ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పినామా? గెలిచిన తర్వాత ఆడబిడ్డలకు మేలు చేయాలని కేసీఆర్ గారు పదమూడు లక్షల ఆడపిల్లల పెళ్లిళ్లకు కళ్యాణ లక్ష్మి కింద సాయం చేసినారు. కానీ వీళ్ళు ఎన్నికల ముందు ఆడబిడ్డలను ఊరించి తులం బంగారం ఇస్తామని సెంటిమెంట్ మాటలు చెప్పి గెలిచి నాలుగు నెలలైనా తులం బంగారం లేదు, అసలు కొత్త కళ్యాణ లక్ష్మి కూడా వస్తలేదు ఇంకా. అసలు ఈ గవర్నమెంట్ వచ్చినాక పెళ్లిలైన వాళ్లకు ఆ లక్ష రూపాయలు కూడా వస్తలేవు ఇప్పటికి. ఆ వెనకట మా వాళ్ళు మా శేఖర్ రెడ్డి లింగయ్య గారు సంతకం పెట్టిన ఆ చెక్కులే ఇంకా ఆడిడ వస్తుంది. ఏం కిషన్ అన్న కొత్త ఎదురాలే ఇంకా. అందువల్ల మనం ప్రజల్లో చెప్పాలి, తులం బంగారం రావాలంటే క్యామ మల్లేశం అన్నడు గెలిపిండ్రి, మా వాళ్ళు కొట్లాడతారు, తులం బంగారం వచ్చేటట్టు ఈ కాంగ్రెస్ వాళ్ళు మెడలు వంచుతారని చెప్పాల్సిన అవసరం ఉంది. నెక్స్ట్.
అదే విధంగా ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసి ఉద్యోగ ఉపాధి దొరకక నిరాశ చెందుతున్న నిరుద్యోగ యువకులకు ప్రతి నెల నాలుగు వేల రూపాయల నిరుద్యోగ భృతిని ఇచ్చి నిరుద్యోగ యువకులను కాంగ్రెస్ పార్టీ ఆదుకుంటుంది.
నిరుద్యోగ భృతి ఎప్పుడు ఇస్తారని అడుగుతా ఉన్నాడు మిత్రుడు. మేము నిరుద్యోగ భృతి ఆరు గ్యారంటీల్లో కానీ మేము దీంట్లో కానీ మేము చెప్పలేము. మేము ఉద్యోగాలు ఇస్తామని చెప్పాం. మీరు మళ్ళొకసారి కావాలంటే వెరిఫై చేసుకొని మాట్లాడండి.
ఇది అసెంబ్లీలో చెప్పిన మాట.
అది కూడా చూపిస్తావా ప్రియాంక గాంధీ? చాలు.
बेरोजगार युवाओं के लिए हर महीने चार हजार रुपए बेरोजगारी भत्ता हम कह रहे हैं देंगे। हम ये निर्णय ले रहे हैं कि आपको मिलेगा और ये हम पूरा प्रयास करेंगे कि जल्दी से जल्दी अगर सरकार बने तो ये काम।
అదే
ఆపే. ఎంత పచ్చి మోసం కనబడ్డదా మీకు? ప్రియాంక గాంధీ ఎక్కడో చెప్పలే, అది ఇదే భువనగిరిలోనే చెప్పింది, నిరుద్యోగ యువతకు నాలుగు వేల రూపాయలు ఇస్తామని చెప్పి. రేవంత్ రెడ్డి గారు చెప్పిండ్రు నాలుగు వేలు ఇస్తామని. మొన్న మేము అసెంబ్లీలో పట్టుకొని అడిగినాం, ఆర్థిక శాఖ మంత్రి ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారిని మేము అసెంబ్లీలో నాలుగు వేల నిరుద్యోగ భృతి ఎప్పటి నుంచి ఇస్తారు భట్టి గారు అని అడిగినాం. అడిగితే ఆయన ఏం చెప్పిండో మీరు చూసిండ్రు. మేం నిరుద్యోగ భృతి ఇస్తామని మేనిఫెస్టోలో గాని ఎక్కడ గాని చెప్పలేదు అంటాడు. ఎంత పచ్చి అబద్ధాలు, ఎంత మోసం కాంగ్రెస్ పార్టీది. ఇది ఇలా నిరుద్యోగ యువతకు మనం చూపించాల్సినటువంటి అవసరం ఉంది. అంటే నాలుగు నెలల్లోనే మాట మార్చింది. ఎన్నికల్లో ఓట్లప్పుడేమో బ్రహ్మాండంగా ఊరించి ఊరించి ముచ్చట చెప్పింది. ఓడదాటదాకా ఓడమల్లప్ప, ఓడదాటినాక బోడమల్లప్ప కథ ఇలా కాంగ్రెస్ వాళ్ళ కథ మనం చూస్తా ఉన్నాం.